అందరికీ నమస్తే అండి, నేను మీ ఫణి. మీరు కనుక బాగా స్పేషియస్గా ఉండే ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నట్టయితే ఈ వీడియో మీకోసమే అండి. ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి. ఫ్లాట్ ఉన్న లొకేషన్ వచ్చేసి కానూరు ఏరియా అండి. పూర్తి వివరాల కోసం వీడియో చివరి వరకు చూడండి. ఇదంతా లివింగ్ స్పేస్ అండి, మీకు బాగా స్పేషియస్గా వస్తుంది. ఫ్లాట్ ముందు మనకి 33 ఫీట్ రోడ్డు ఉందండి. మనకి సపరేట్గా ఇలా డైనింగ్ స్పేస్ వస్తుందండి. మనకి ఆగ్నేయంలో కిచెన్ ఇలా వస్తుందండి. కిచెన్ పక్కనే మనకి వాష్ ఏరియా వస్తుంది. ఈ ఫ్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి టోటల్ 1250 SFT అండి. ప్లింత్ ఏరియా 1040 SFT అండి. UDS వచ్చేసి 35 స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మీకు బాగా స్పేషియస్గా వచ్చింది. ఫ్లాట్ మనకి రెడీ టు ఆక్యుపై స్టేజ్కి వచ్చేసిందండి. పెద్దగా వర్క్స్ ఏమి బ్యాలెన్స్ లేవండి. అటాచ్డ్ బాత్రూమ్ ఇలా వస్తుందండి. సూట్ టైప్ కమోడ్ ఇచ్చారు. మనకి కేవలం ఫస్ట్ ఫ్లోర్లో ఒక్క ఫ్లాట్ మాత్రమే సేల్కి అవైలబుల్గా ఉందండి. సో మీకు నచ్చినట్టయితే ఈ ఫ్లాట్ త్వరపడండి అండి. ఇది మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి వితౌట్ కబోర్డ్స్ 45 ల్యాక్స్ చెప్తున్నారండి, నెగోషియబుల్ అండి. మనకి బయట కూడా కామన్ బాత్రూమ్ ఇచ్చారండి. మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కాళ్ళు వాష్ చేసుకోవడానికి కానీ దేనికైనా అన్ని ఉపయోగపడుద్దండి. మీకు కనుక ఈ ఫ్లాట్ నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా నెంబర్కి కాల్ చేయండి అండి. Thank you.